కామారెడ్డి జిల్లా అచ్చంపేట ఆదర్శ పాఠశాల నిధుల గోల్మాల్ వ్యవహారంపై ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు విద్యాశాఖ అధికారులు విచారణ చేపట్టారు. మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ చంద్రకళపై వస్తున్న నిధుల గోల్మాల్ అభియోగంపై విచారణ జరిపారు. ప్రిన్సిపల్ చంద్రకళకు వత్తాసు పలుకుతూ మండల విద్యాధికారి దేవిసింగ్ విచారణ నిర్వహించారని పలువురు అంటున్నారు. ప్రిన్సిపల్ చంద్రకళ మాత్రం విద్యార్థుల టూర్ కోసం వారి నుంచి బలవంతంగా డబ్బులు వసూలు చేస్తుందని విద్యార్థుల పేరెంట్స్ తెలిపారు. ఖాళీ చెక్కుల మీద సంతకాలు తీసుకుని బిల్లులు కాజేసిందని మోడల్ స్కూల్ మాజీ చైర్మన్ ఆరోపించారు. ఉన్నతాధికారులు స్పందించి ప్రిన్సిపల్ చంద్రకళను సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఏదైతే ఎలిగేషన్స్ వచ్చినాయో దాని మీదనే మేము ఎంక్వైరీ చేసినాము, మిగతా వాటిపైన ఎంక్వైరీ చేయలేదు. ఏదున్నా కానీ మేము జిల్లాధికారి గారికి ఇస్తాము, దాని బేసిక్ చూసుకోండి అని చెప్తున్నాడు. కానీ ఏది చేసినా కానీ ఏకపక్షంగా ఎంక్వైరీ చేసిర్రు. ఇంకా ఏదున్నా కానీ పిల్లల దగ్గరికి వెళ్ళిన తర్వాత మా దగ్గర ఒక రిపోర్ట్ ఉంది, ఆయన దగ్గర ఒక రిపోర్ట్ ఉంది. ఏకపక్షానికి చేయకుండా ఇరుపక్షాలు చేయాలనేసి విచారణ చేయాలనేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాము. బిల్లు లేపుకుంటున్నారు కానీ విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కేటాయించలే, పని చేయట్లేదు, వర్తించట్లేదు. ఏమున్నా కానీ మేడం గారు తీసుకుంటున్నారు అని చెప్తూ పిల్లలు అందరూ చెప్తున్నారు. అదే రీతిగా మళ్ళీ వారానికి 3 రోజులు గుడ్డు పెట్టాల్సింది ఒకటే రోజు పెడుతున్నారని చెప్తున్నారు. టూర్కి వెళ్ళినా కానీ పిల్లల దగ్గర నుంచి 150 రూపాయలు వసూలు చేసిందని మేడం గారు చెప్తున్నారు. మేడం తీసుకుందనేసి విద్యార్థులు ప్రతి ఒక్క విద్యార్థి చెప్తున్నాడు. వీటన్నిటిని విద్యాధికారి గుర్తించి మేడంను వెంటనే సస్పెండ్ చేయాల్సిందిగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే ప్రజావాణిలో ఫిర్యాదు వచ్చిందో అది మా జిల్లా విద్యాశాఖకు సంబంధించింది. అది మా జిల్లా విద్యాశాఖ అధికారి ఆ ఫిర్యాదును ఎంక్వైరీ ఆఫీసుగా నన్ను నియమిస్తూ ఈరోజు నేను ఎంక్వైరీకి వచ్చిన. ఏదైతే అందులో అభియోగాలు ఉన్నాయో వాటికి సంబంధించి సమగ్రమైనటువంటి రిపోర్ట్స్ని, ఆ తీర్మానాలను ఏదైతే జరిగిందో ఉపాధ్యాయులతో మాట్లాడడం జరిగింది, విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఏదైతే రిపోర్ట్ ఉందో నేను జిల్లా అధికారికి సమర్పిస్తాను.
ఎవరి మీద అభియోగం వచ్చిందని చెప్పలేదు.
ప్రిన్సిపాల్ మీద వచ్చినటువంటి అభియోగం, మోడల్ School principal.
ఏ ప్రిన్సిపాల్?
కొద్ది మంది దగ్గర తీసుకోవడం అనేది జరిగింది. అది ఎందుకు ఉపయోగించినామంటే మేము సరస్వతి విగ్రహం కట్టడానికి మనము లోకల్లో అది చాలా పీనట్ అమౌంట్, చాలా తక్కువ అమౌంట్ ఏదైతే వాళ్ళు చేశారో అది major 80% of the expenditure teachers bear చేసుకున్నారు. Okay, only 20% 10th batch and other childrens ఇచ్చింది. కొద్ది మంది దగ్గర తీసుకోవడం అనేది జరిగింది. అది ఎందుకు ఉపయోగించినామంటే మేము సరస్వతి విగ్రహం కట్టడానికి మనం లోకల్లో అది చాలా పీనట్ అమౌంట్, చాలా తక్కువ అమౌంట్ ఏదైతే వాళ్ళు చేశారో అది దానికి మేజర్ అమౌంట్ మా టీచర్స్ షేర్ ద్వారా మేము చేయడం జరిగింది. అర్థమైందా? ఇది మనం
దాంట్లో కూడా డోనర్ ఉన్నారు కదండి.
ఏంట విగ్రహదాత డోనర్ విగ్రహం అనేది కిషోర్ సారు బ్రహ్మన్పల్లి వారు విగ్రహం డొనేట్ చేశారు.
డోనర్ దాన్ని. అవును అవును, తెలుసు. అవును.